ఏ
సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బొబ్బస్ నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో నెక్స్ట్ ఫస్ట్.
నువ్వు
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
నువ్వెవడికి పుట్టావు? నువ్వు ఎవడికి పుట్టావు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
నువ్వు నీ నాన్నకు పుట్టావా?
నువ్వు ఎవడికి పుట్టావురా?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్నకు పుట్టాను ఎవడ పుట్టు, నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలీదు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మగోడు నువ్వు.
సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. మగాడు మీద నువ్వు కూర్చుని
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడాను చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గారు ఉంటే నీకు మొక్క ముక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, రొంప నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంజు, నువ్వు
నువ్వు లేగో ఒప్పుకోండి నేను లేగో.
నీ చున్నీ ఎక్కడుంది?
చలితే చలితే రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ పింటి ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టానికి చంపేస్తున్నావు. దిగో దిగో,
దిగుతారులేండి,
నువ్వు ఒక
ఫోన్ తీ, తాళం తీ.
ఏటో సీట్ కోసం దరువులు కాయడము.
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో ఎందుకంటే మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
దిగరా ఒరా, ఎక్కడుందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
చున్నీ అక్కడ ఉంది,
దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు
సీటు ఎంత సేపు ఉంచారో సీటు.
చున్నీ ఉందా?
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
ఆ చివరి వరకు ఉంది.
కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో,
ఇప్పుడు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం లేగే లేగే సిగ్గుల అంజా కూతురా
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టవరా?
ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదురా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు ఆడలంచ తాపుతున్నా సిగ్గులేని బెదవా.
ఊరుకోమ్మ. ఏటంత మాట సీటు కోసం ఊరుకోమ్మా. పోన్లు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
పళ్ళు పేలిపోతాయి,
ఓరా నేను కూడా 3 చూస్తాయి, నేను కూడా 3 చూస్తాయా?
పళ్ళు పేలిపోతాయి.
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లండి కూతురా, లండి కూతురా, లండి కూతురా.
ఏ
ముక్కు ముండా కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? లంచ కొడక, లంచ కొడక, కాలం వస్తాయి.
డేంజర్.
నువ్వు ఒక లంజం, నువ్వు.
ఆడలు తమ్ముడు లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లజ్జ, లేకో లేకో, లెగ్సిపోండి. లేకండి, నేను ఒప్పుకోను, లేకండి, లేకండి. నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది.
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు లేకో,
మీరేమన్నారు? ఒకటే మరీ సీట్లన్నీ
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అచ్చా, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో. ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు పడిస్తే తెలిసే నేను కూర్చున్నాను.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
అక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
మాదర్చోదా? 2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవదా?
కాదే లంజా.
చెప్పు. ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది,
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, చిన్న పాప ఉంది,
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది. అమ్మ పాప ఏడుస్తుంది, ఒక గడి ఆగు,
పాప ఏడుస్తుందా ఇడికా?
ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
మా ఇంటి దగ్గర ఉంది, వెళ్ళరా లంచ కొడక.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, వెళ్ళు. మా ఇంటి దగ్గర ఉంది, చూడ వెదవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
లంజ లంజ,
పీకవరు నువ్వు పీకవరు దిగి
నీ ఏకలే పీకుతానా? అలా లంజ, నీ ఏకలే పీకుతానా?
చూద్దాంలే, చూద్దాంలేరా. ఒరే ఒరే కొంచెం కొడక, చూద్దాంలే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే, నిజమే.
రంకు లంజ కూతురు,
పని చూడు వెళ్ళరా బోకెదరా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా జిల్లది ఆడలతో తగు.
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
100 మంది రా, ఒరే కొంచెం 100 మంది రా, కొంచెం 100.
లంజదే నువ్వు ఎంత మంచి దెంగించుకొని వచ్చావా
100 మందిరా. ఒరే, కూర్చో, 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 కూర్చో. కూర్చో నా కొడకా. ఆడు ఆగాడు ఆడు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
ఆ? కూర్చో నా కొడకా.
పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతున్నాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పెడతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లల్ని ఏం
ఒరే, ఒరే, ఒరే,
లంజా.
పాప ఏడుస్తుంది, కొంచెం
లంజా కూతురు. గుండె.
పోరా నువ్వు పీకావు.
ఎక్కడి వరకు వస్తావు రాయ.
ఆ, చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ.
వెళ్ళరా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా, అరే, నీ పెళ్ళం నీ కూతురు కన్నా నెట్టి. నీ పెళ్ళం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడడు.
చంపేస్తానుండే లంజా.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?